చివరి మైలు మోసే భారము. ప్రతి ఉదయం రమేష్ తన ఇంటి నుండి ఆఫీసుకు వెళ్లేందుకు అదే రోడ్డుపై నడిచేవాడు. ఆ దారి అతని చిన్న ఇంటి నుండి రద్దీ మార్కెట్ గుండా వెళ్లి ఆశలు తొందరలు ప్రతిబింబించే గాజు భవనం వద్ద ముగుస్తుంది. అతనెప్పుడూ వేగంగా నడిచేవాడు. చూపు ముందే, మనసు ఇప్పటికే పనిలో. దారిలో రోజూ అదే దృశ్యాలు కనిపించినా నిజంగా గమనించేవాడు కాదు. మార్కెట్ మూలలో ఒక వృద్ధ చెప్పుల కార్మికుడు కూర్చుని చెప్పులు మరమ్మత్తు చేసేవాడు. అతని చేతులు గరుకుగా, పరికరాలు పాతగా, అతని చాప ఎండకూ ధూళికీ వాడిపోయింది. ప్రజలు అతన్ని రోడ్డులో భాగంలా పక్కకు తప్పుకుంటూ వెళ్లేవారు. రమేష్ కూడా అలాగే ప్రమోషన్లు, డెడ్లైన్ల గురించే ఆలోచిస్తూ ఆగకుండా దాటి వెళ్లేవాడు. ఒక సాయంత్రం భారీ వర్షం పడింది. మార్కెట్ తొందరగా ఖాళీ అయిపోయింది. అలసిపోయిన రమేష్ ఇంటికి తొందరగా వెళ్తుండగా మధ్యలో అతని చెప్పు అడుగు తెగిపోయింది.
Come on, hold together.
ప్రతి అడుగు బాధగా మారింది. తానే సరిచేయాలని ప్రయత్నించాడు కాని కాలేదు. దుకాణాలన్నీ మూసి ఉన్నాయి. వర్షం తడిపేస్తుండగా అతనిపై నిరాశ భారంగా పడింది. అలా లంఘిస్తూ ముందుకు వెళ్ళగా మార్కెట్ మూలలో ఒక చిన్న వెలుగు కనిపించింది. ఆ వృద్ధ చెప్పుల కార్మికుడు ఇంకా అక్కడే తన పరికరాలను ప్లాస్టిక్తో కప్పి మౌనంగా పనిచేస్తున్నాడు. రమేష్ కొంత ఆలోచించి అతని దగ్గరకు వెళ్ళాడు. వృద్ధుడు తక్కువ సామగ్రితోనూ జాగ్రత్తగా చెప్పును సరిచేశాడు. అదనపు డబ్బు ఇవ్వబోతే తీసుకోలేదు. నెమ్మదిగా తన పరికరాలు సర్దుకున్నాడు, సమయం అతన్ని తొందరపరిచినట్టుగా. ఆ రాత్రి రమేష్ వేరే వేగంతో ఇంటికి నడిచాడు. దారి పొడవుగా అనిపించినా మనసు తేలికగా అనిపించింది. తన రోజువారీ సౌకర్యాలన్నీ ఎవరికీ కనిపించని ఎన్నో చేతులమీద ఆధారపడి ఉన్నాయని అతనికి అర్థమైంది. తాను పట్టించుకోని వాళ్లే చిన్న చిన్న విధాలుగా తన ప్రపంచాన్ని నిలబెడుతున్నారని తెలుసుకున్నాడు. తరువాతి రోజునుంచి రమేష్ అదే దారిలో నడిచేవాడు. కాని ఇప్పుడతనితో పాటు ఒక కొత్త అవగాహన నడిచేది. కృతజ్ఞత లేకుండా ఉన్న విజయానికి నిజమైన విలువ ఉండదని. నీతి: ప్రతి మనిషి కృషిని గౌరవించే స్థాయికి చేరినప్పుడు మాత్రమే విజయానికి నిజమైన అర్థం వస్తుంది.